మాట్లాడితే, మేడం మీరు నాతో మాట్లాడకండి మేడం, సార్ చూసారంటే నాకు పడతాయి, ప్లీజ్ మేడం మీరు వెళ్ళిపోండి మేడం అనేవాళ్ళ.
<laughs>
ఆ, అది కూడా కళ్ళల్లోకి చూసి చెప్పరు, ప్లీజ్ మేడం మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి మేడం, మమ్మల్ని చూసి మన- మమ్మల్ని తిడతారండి, మీరు బాగానే ఉంటారు, మమ్మల్ని తిడతారు, మీరు వెళ్ళిపోండి.
ఓకే, వాళ్ళు అలా అడుగుతారా మిమ్మల్ని? రిక్వెస్ట్ చేస్తారు పాపం.
చాలా, ఆ, చాలా భయప కానీ ఎప్పుడైతే సరే ఆ ఆ అమ్మాయిని పిలవండి అన్నారో అప్పుడు ఫ్రీగా మాట్లాడారు.
సో కైండ్. <chuckles>
ఆ అమ్మాయిని పిలవండి నాకు రిహార్సల్ చేయించడానికి కానీ, లేకపోతే మా మదర్ వచ్చినప్పుడు మా మదర్కి ఫోటో ఇవ్వడానికి కానీ పిలవండి అనగానే ఇంకా వీళ్ళకి హ్యాపీ, ఓకే ఇప్పుడు ఈవిడ మా మా ఫ్యామిలీ ఇప్పుడు అనిపించేసి ఇంకా అప్పటి నుంచి ఫ్రీగా మాట్లాడడం మొదలు పెట్టారు.
Okay. హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి మీకు రి- మీకు కాల్ వచ్చే వరకు సెట్ లో వాళ్ళు ఎవరు మీతో మాట్లాడరు.
హ్మ్. ఓహ్!
వన్స్ ఆయన అలౌ చేసిన తర్వాత వీళ్ళందరూ మాట్లాడతారు.
ఓకే.
చాలా భయపడతారు.
హ్మ్.
చాలా ఎందుకు ఇంత భయపడుతున్నారు, నేను దయ్యమా, ఎందుకు ఇంత భయపడుతున్నారు అంటే నో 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 సార్ దగ్గర నుంచి మాట వస్తుంది మాకు, సార్కి నచ్చదు, చిట్ చాట్ చేస్తే నచ్చదు, మాట్లాడితే నచ్చదు. వెరీ నైస్, అలాగే ఉండండి అని చెప్పి.
<chuckles> And first movie hero Prabhas.
Prabhas is a real darling.
Real darling.
Real darling is a sweetheart. And ఆయన చాలా కిడ్ ఎట్ హార్ట్. ఇప్పుడు ఎలా ఉన్నారు నాకు తెలియదు కానీ అప్పుడైతే మటుకు he did he
And now he now also he's kid at heart.
he doesn't behave his age, he doesn't behave his whatever the success or అప్పటికే ఛత్రపతి ఇవన్నీ అయిపోయాయి కదా.
Hmm. <chuckles> Yeah! Yeah! Yeah!
ఆ, నేను ఇది, నేను తోపు అట్లా లేదు.
Hmm.
He like small small things, చిన్న చిన్న హ్యాపీనెస్ అంటారు కదా.
Hmm.
ఆ, అదో ఏదైనా తినాలనిపించి అది దొరికింది అనుకోండి, ఏ ఉర్రే అని ఆ టైప్ లోనే.
Hmm.
ఏదైనా తనకి ఇష్టమైన హీరో సినిమా రిలీజ్ అయినా, తనకు ఏదైనా తమిళ సాంగ్ కానీ తెలుగు సాంగ్ కానీ తనకి నచ్చిన బీట్ ఏదైనా వస్తే అది కాన్స్టెంట్ గా వినడము.
హ్మ్.
He is a very light hearted person, real darling.
Mhm. Real.
One word Kalyan గారికి God, next is darling.
Okay.
If you want.
And Akhil?
Akhil is very decent.
Hmm.
He's extremely decent.
From Akkineni's family.
Oh my God, I mean decent is equal to ఆయన పేరు రాసుకోవచ్చేమో.
<chuckles>
Is extremely decent. అంటే the way he talks, the way he sits, the way he behaves, even ఏదైనా నైట్ షూట్స్ అప్పుడు చాలా టైర్డ్గా ఉన్నప్పుడు కూడా మనమైతే వదిలేస్తాం కదా, బా నీరసం వచ్చేసిందని, but like the erected pose, fully fully consciousness, fully ఆ royal thing.
హ్మ్. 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 <chuckles> హ్మ్.
So definitely he behaves and he conducts, not just behaving outside, even in his head he's very decent.
హ్మ్. Okay.
Yeah.
And Vijay Deverakonda?
Vijay Deverakonda did not act. Anand Deverakonda acted with.
Okay.
Vijay Deverakonda was my producer.
Kushi. హ్మ్.
Vijay, okay, హా, మీరు పుష్పక విమానం అనుకున్నాను.
Kushi movie. No. No. No.
హా, విజయ్తో నేను ఎస్ ఖుషి చేసినప్పుడు
హ్మ్.
He is a very family person. Vijay Vijay గారు, విజయ్ దేవరకొండ, he is a very, మీరు సినిమాల్లో నేను అర్జున్ రెడ్డి అవన్నీ చూసి ఒకలాగా ఊహించుకుని సెట్కి వెళ్ళాను, కానీ he is a very down to earth and sweet and family guy.
<laughs>
అంటే
ఆ ఫేస్ లో ఆరోగెన్స్, ఆ మాటల్లో యాటిట్యూడ్ ఇవన్నీ ఉంటాయి కదా.
అవే అవేవి అంటే మా ఖుషి మూవీలో ఆయన గెటప్ అలా లేదు.
ఆ!
ఆ, ఆయన పంచలో, నా కాంబినేషన్స్ అంతా ఆయన పంచలో, గుళ్ళో, ద్రాక్షారామంలో ఉంటారు.
హ్మ్.
వెరీ క్యూట్ గా ఉంటుంది ఆ వైట్ అండ్ వైట్ డ్రెస్ అదంతా. But he is a very down to earth person. He he అంటే నాకు అర్థ- నాకు అర్థమైంది ఏంటంటే, once you reach that level, you know being down to earth is only the way to know protect it.
హ్మ్.
మీకు వచ్చిన సక్సెస్ ని ఆ డౌన్ టు ఎర్త్ వాళ్ళు ఎందుకుంటారంటే వా- వాళ్ళ ఆ స్టేట్ ని అటైన్ చేసేస్తారు. తర్వాత ఈ పోజ్ కొట్టాలి, ఆ పోజ్ కొట్టాలని కోరికలు కూడా ఉండవు. Maybe that is my understanding.
హ్మ్.
But Vijay is very family, very sweet and nice person.
In that same movie you worked with Samantha గారు యాస్ ఎ సిస్టర్ కదా!
Yeah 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 Samantha, she she's she's a warrior.
So we want to know where Hmm.
I'm not telling this because of her personal life. I don't want to touch anybody's personal life when I like the person.
హుహు. హ్మ్. హ్మ్.
But no, నేను చూసాను how she handled her health during the shooting.
ఆ! అప్పుడే కదా తనకి myositis ప్రాబ్లమ్ వచ్చింది.
Yeah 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 నేను చూసాను కాబట్టి I can talk.
హ్మ్.
If I don't see, I don't talk.
హ్మ్.
So తను షార్ట్ గ్యాప్లో కూడా she used to take that you know medicines and sometimes homeopathy, sometimes the other ones, whatever.
Medicine. హ్మ్.
And she tried every single way to live her life. అంటే ఇప్పుడు మన అందరం గ్రాంటెడ్గా తీసుకుంటాం. ఇప్పుడు నాకు హెల్త్ బాగానే ఉంది కాబట్టి నేను అనుకోను ఆ, ఇది ఎంత వాల్యుబుల్ అని నేను అనుకోను.
హ్మ్.
మీకు బాగా ఏదో ఒక ఈ ఈ ప్లేస్లో మీరు రెస్పెక్టెడ్ఫుల్ జాబ్లో ఉన్నారు, మీకు తెలియదు దీనికోసం ఎంతమంది స్ట్రగుల్ చేస్తున్నారు, ఎంతమంది లైఫ్ సాక్రిఫైస్ చేస్తున్నారు, ఎంతమంది అనో ఒక ఒక రన్లో ఉన్నారో మీకు తెలియదు.
హ్మ్. యెస్. యెస్. హ్మ్.
అలా ఆ, సమంత గారికి తెలిసినంతగా హెల్త్ గురించి, లైఫ్ వాల్యూ చేయటం ఇంకెవరికి తెలియదు. Because every day she counted, every single day she counted, and half day she used to go get treatment and half day she used to come for the shooting.
హ్మ్. హ్మ్.
Uh, it used to be the schedule.
Hmm.
It's not easy.
హ్మ్.
And the way she fought with the entire uh, trauma of her ill health, oh my God, I mean, fighter. She did not give up. నాకు తెలిసి uh, ఒక సిస్ తన సిస్టమ్తో తను ఫైట్ చేసుకున్నారు, తనతో తను యుద్ధం చేసుకున్నారు.
హ్మ్.
She won.
హ్మ్.
So I I mean, kudos, I mean, huge respect to that spirit. మనం ఏదైనా చిన్న తలపోటు వస్తేనే, లేకపోతే ఏదైనా చిన్న ప్రాబ్లం వస్తేనే మనం ఆ నాకు నేను ఇవాళ షూటింగ్కి వెళ్ళానేమో, ఇవాళ నేను జిమ్కి వెళ్ళానేమో, ఇవాళ నేను పలానా ఇంటర్వ్యూకి వెళ్ళానేమో, నాకు నడువు నొప్పి, కాలు నొప్పి అంటాం కదా.
హ్మ్. హ్మ్.
Every single day your health is ruining in you. అంటే మీ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది ఎవ్రీ సింగిల్ డే. మీకు తెలీదు రేపు ఏమవుతుందో.
హ్మ్.
అయినా కూడా స్పిరిట్తో జిమ్కి వెళ్ళడం, అయినా కూడా ఆ స్పిరిట్తో తను, that is very difficult.
అదే నాకు అర్థం కాదు. నేను కూడా అప్పుడు చూసేదాన్ని. మయోసైటిస్ అనేవాళ్ళు, అటు ఒక పక్క మూవీ షూట్ జరుగుతుంది.
Yeah!
In Personal లైఫ్‌లో కూడా తను చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు in that same time.
Yeah! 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 Yeah!
But every day తను జిమ్ జిమ్ ఆపలేదు.
Yeah! She did not give up. She did not give up.
ఆ! But అసలు ఆ ఒక లేడీ అయ్యుండి, లేడీస్ అంటే టూ ఎమోషనల్ ఉంటారు చాలా మంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఒక లేడీ అయ్యుండి how she handled.
అది being emotional is the strength, no?
హ్మ్.
మీరు ఎమోషనల్గా ఉన్నారు కాబట్టే మీరు warrior. No warrior is not, మీరు నాన్ ఎమోషనల్ ఉంటే మీరు వారియరే అవ్వలేరు.
అవునా?
You have to be emotional. Doesn't mean you sit in a corner and cry కదా.
హ్మ్.
Emotional means you value your emotions.
హ్మ్.
Emotional means you understand your emotions.
Yes.
So that I understand your emotions also.
So మీరు చాలా దగ్గరగా చూసి, so you fixed it?
Yeah! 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 She is a warrior.
She is the warrior.
She is a warrior.
Okay.
Yeah!
And Anand Devarakonda.
Anand Deverakonda is a sweetheart.
హ్మ్.
He is he's ఆ మూవీ చేసినప్పుడు he still in the beginning కదా, వెరీ బిగినింగ్, ఫస్ట్ సెకండ్ మూవీయో థర్డ్ మూవీయో ఇది బిగినింగ్ మూవీస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే యూజువల్గా మనం ఏమనుకుంటాం, we're working with a star, we have to be nice and we have to be down to earth అని. He gives you the same vibe.
హ్మ్.
ఆయనే మిమ్మల్ని స్టార్ లా ఫీల్ అవుతారు, ఆయన ఏదో న్యూ కమర్ లాగా ఫీల్ అవుతారు. He he's very down to earth and he's he's very corporate also.
హ్మ్. <chuckles>
అంటే ఈ ఈ నేను ఇది ఇప్పుడు ఈవెన్ తను he used to share his van with director Srujan.
హ్మ్.
అంటే ఆ మూ- తను ఆ మూవీ చేసేటప్పుడు whom I know was very very hard working and very down to earth.
హ్మ్.
నేను హీరోని ఆ హడావిడి ఏమీ లేదు, అస్సలు లేదు.
హ్మ్.
He's a very sweetheart.
So Darsi గారు ఇప్పుడు ప్రెసెంట్ అంటే ఒక క్యారెక్టర్‌ని చూస్ చేసుకోవడానికి he is the నై he is very smart.
Yeah! Yeah! Oh my God! He is so smart. Yeah!
<chuckles> Yeah!
I'm a big fan.
Darsi గారికి నేను కూడా చాలా పెద్ద ఫ్యాన్.
Ah. <laughs> No, Darsi గారికి యాక్టర్ కి ఆ, పక్కన పెడితే as as a human being, as a person చాలా నేర్చుకోవాలి ఆ అబ్బాయిని చూసి.
అసలు హ్మ్.
యా యా చాలా చాలా.
ఓకే.
I mean, he's full of spirit, good spirit.
హ్మ్.
And తను వచ్చిన బ్యాక్గ్రౌండ్ కూడా మీరు చూస్తే చిన్న చిన్న రోల్స్ నుంచి then what he made out of his life.
హ్మ్. పెళ్లి చూపులు అనే ఒక మూవీలో హీరోకి ఒక ఫ్రెండ్ క్యారెక్టర్ చేసిన దర్శి ఇప్పుడు మొన్న కోర్ట్ మూవీలో అసలు what is he అసలు yeah!
అంతే కదా! అంతే. He's a very good friend of mine.
ఆ!
I talk to him. I talk to him when I feel little low down. I talk to him.
హ్మ్.
He is a very good human being also. He has good heart for everyone.
హ్మ్.
He doesn't judge you. He doesn't judge anybody.
హ్మ్.
He will just see your situation and talk to you. Okay, ఈ సిచ్యువేషన్లో నీకు ఇలా అనిపిస్తుంది కదా, what could be a better, what what you can do better in this situation.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే. అంతేగాని టూ మెనీ లెక్కలు, too much nonsense. He's he's a no nonsense person. I can say that.
హ్మ్. Okay.
హెడ్లో ఏం నాన్ సెన్స్ ఉండదు.
ఓకే.
Um, వాళ్ళు అలా చేస్తే, వీళ్ళు అలా చేస్తే, అలా చేస్తే మనం అలా చేద్దాం, ఏం ఉండవు.
హ్మ్.
టక్ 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 అంతే.
<chuckles> So last and final, the boss megastar Chiranjeevi.
<sighs>
సార్ గురించి చెప్పాలి అంటే Yeah.
He is actually a boss, మా బాస్ కే boss. So he's actually boss. Chiranjeevi గారికి డెఫినెట్లీ, I mean, ఆయన యాక్టింగ్కి, ఆయన డాన్సెస్కి, the way he create.